ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం జనసేన కూటమి విజయోత్సవ పండుగ. జంగారెడ్డిగూడెంలో జనసేన వీర మహిళ రాజీ ఆధ్వర్యంలో విజయోత్సవ కేక్ కట్ చేసి పండుగ జరుపుకున్నారు. ముఖ్య అతిథిగా బీజేపీ జిల్లా వైస్ ప్రెసిడెంట్ పి రామలక్ష్మి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిని విమర్శించారు. అనంతరం కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన వీర మహిళలు కనకలక్ష్మి, హసీనా మరియు జనసేన పార్టీ వీర మహిళలు, యువత పాల్గొనడం జరిగింది.
జనసేన వీర మహిళ అయిన శ్రీమతి రాజీ గారు ఆధ్వర్యంలో ఈ కూటమి విజయోత్సవ సంబరాలు జరుపుకునే కార్యక్రమంలో తోటి సోదరి సోదరీమణులు మొత్తం ఈ వెలంపేట మొత్తం మహిళలు కానీ, అలాగే నానా రకాలైన చంద్రబాబు అభిమానులు కానీ, పవన్ కళ్యాణ్ అభిమానులు కానీ, అలాగే మోడీ గారి అభిమానులు కానీ అందరూ కూడా కుల మత భేదం లేకుండా ఈ విజయోత్సవాలని ఆస్వాదించడానికి తమ వంతు కృషి చేస్తూ ఈ కార్యక్రమంలో వాళ్ళకి ఎన్నో పనులున్నా సరే వాళ్ళు వచ్చి దీనిలో ఈ విజయోత్సవంలో వాళ్ళు పాల్గొనడం చాలా ఉత్సాహంగా ఒక గంట నుంచి ఎదురు చూస్తూ ఆ సోదరీమణులందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా మోడీ గారు మళ్ళీ మూడోసారి ప్రధానమంత్రి అవుతూ, అలాగే చంద్రబాబు నాయుడు గారు రికార్డు బ్రేక్ చేస్తూ నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే సందర్భంలో మనం పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అవుతారని అభిమానులుగా ఆకాంక్షిస్తూ ఈ సందర్భంగా ప్రధానమంత్రి మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ ఈ రకంగా జనసేన, టీడీపీ, బీజేపీ కూటమికి ఎదురే లేదని, రేపొద్దున ఏ ఎలక్షన్ అయినా సరే క్లీన్ స్వీప్ చేసి మొత్తం అన్ని కూడా గెలుచుకునే పరిస్థితి. వైసీపీని hello AP, bye bye YCP, ఇది పవన్ కళ్యాణ్ గారు స్లోగన్. నేనేమంటానంటే అన్ని జైళ్లు నీ కోసం ఎదురు చూస్తున్నాయి జగన్మోహన్ రెడ్డి. అన్ని జైల్లో ఫస్ట్ ఏ జైలుకి వెళ్తావు నెక్స్ట్ అని అన్ని జైళ్లు నిన్ను రా రమ్మని పిలుస్తున్నాయి. నువ్వు చేసిన దానికి అనుభవించక తప్పదు. ప్రజల సొమ్ముని నీ ఇష్టం వచ్చినట్టుగా రాబందులాగా అన్నీ కూడా నువ్వు స్వాహా చేసి దొంగ దొంగ బటన్లు నొక్కి, ఈనాటికి కూడా నువ్వు బటన్లు నొక్కిని 2 మంత్స్ బ్యాక్ నొక్కిని కూడా నువ్వు డబ్బులు వేయకుండా ప్రజలను మోసం చేసావు. అంచేత నిజంగాను ఆంధ్రదేశ ప్రజలు చాలా మంచివాళ్ళు కాబట్టి, లేకపోతే నీ మీద 420 కేసు పెట్టాలి, మాకు వేస్తానని చెప్పిన డబ్బులు ఎందుకు వేయలేదని చెప్పి ఇలా రకరకాలుగా జగన్మోహన్ రెడ్డి చేసినవి అలా ఇలా లేవు. ఎన్నో అరాచకాలు, ఎన్నో అక్రమాలు, ఎన్నో దోషుల్ని అస్సలు మనశ్శాంతి లేకుండా చేసిన సందర్భంలో అందరూ ఏం చేశారంటే వాళ్ళకి ఓపిక లేకపోయినా 50 డిగ్రీలు ఎండ ఉన్నా సరే ఓటు ద్వారా నిన్ను దింపారు. ఎవరి శక్తి సరిపోలేదు, ఏ రాజకీయ పార్టీలు కూడా నిన్నేం చేయలేకపోయినాయి. ఓటు ద్వారా మూలనున్న ముసలమ్మ కూడా నవ యవ్వన యువత అయ్యి తన ఓటు ద్వారా నిన్ను ఇంటికి పంపించింది. దీని ద్వారా నీ మీద కక్ష తీర్చుకున్నారు. ఆంధ్రదేశ ప్రజల మీద నువ్వు కక్ష ఎలా తీర్చుకున్నావో, నీకు వ్యతిరేకంగా ఓటేసి చంద్రబాబుని గెలిపించి మోడీ గారిని గెలిపించి నీ మీద ఆంధ్రదేశ ప్రజలు కక్ష తీర్చుకుని వాళ్ళు తద్వారా మనశ్శాంతిని పొందారని నేను ఆశిస్తున్నాను. ఈ సందర్భంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ నేను చెప్పేది ఏంటంటే, బంగారు భవిష్యత్తు కోసం చంద్రబాబు రామాలయం ఎలా కట్టుకున్నాం అయోధ్యలో, అలాగే మన దేశాన్ని కూడా చాలా ఉత్కృష్టమైన స్థానంలో పెట్టి ప్రపంచ దేశాల్లోనే ముఖ్యమైన అధినేతగా మన మోడీ గారు చాలా మంచి పేరు సంపాదించుకుని ప్రపంచాల్లోనే ఆయన నెంబర్ 1గా ఉన్న పరిస్థితి. అంచేత భారతదేశం అంతా గర్వించాలి మనం. ప్రధానమంత్రి మోడీ గారికి ఆయుష్ ఆరోగ్యం ఉండాలని చెప్పి ఆ భారత మాత ముద్దుబిడ్డ అయిన ప్రధానమంత్రి మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రిగా రేపు 9వ తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. అలాగే మన చంద్రబాబు నాయుడు 12వ తారీఖున నాలుగోసారి ముఖ్యమంత్రిగా చేయబోతున్నారు. ఈ సందర్భంలో మనం వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.
కూటమి అభ్యర్థుల గెలుపుతో విజయోత్సవానికి చేసుకోవడానికి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తెలియజేసేది ఏంటంటే, ఇలాంటి జగన్ లాంటి ముఖ్యమంత్రి ప్రపంచంలో ఎక్కడా ఉండడని మనకు అర్థమైపోయింది. ఇంత దారుణమైన ఓటమి ఆయన ఇచ్చే విమర్శలు ఇప్పటికీ ఈనాటికి కూడా తెలుసుకోలేకపోయాడు. ప్రజలు అన్నారు, పార్టీ వాళ్ళు అంటే ఆనందపడే ప్రజలు కూడా అవన్నీ మానుకుని ఈ జగన్ ఏమో ఏం తవ్వుకొస్తా ఒక్క దెబ్బతో ప్రతి ముసలాళ్ళు మన సోదరు చెప్పినట్టు ఓపిక లేని విధంగా మన కూటమి అభ్యర్థులైన ఈ గారిని కలపడానికి ఆయన ఎంతో కృషి చేసి ఇదివరకు 2014లో కూడా కూటమి అభ్యర్థులు విన్నరు అని అనిపించుకున్నాం. ఇప్పుడు మరింత విజయంతో ముగ్గురు కూటమితో ఉంటే కలిసి ఉంటే కలదు అనే సుఖంతో మంచి నానుడితో ఈ మళ్ళీ కూటమి అభ్యర్థులు మన పవన్ కళ్యాణ్ గారు ఎంతో ఓర్పుగా, నేర్పుగా, చాలా తెలివిగా ఆయన అంత అంత
అందరం కూడా ప్రతి ఒక్కరు కూడా చాలా కష్టపడినందుకు ఈరోజు సుఖంగా ఉండొచ్చు. మనందరం కూడా ప్రశాంతంగా చాలా హ్యాపీగా ఉంది. ప్రతి ఒక్కరికి కూడా ఇంత విజయాన్ని సాధించినందుకు మనందరం కూడా ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks చెప్పుకుంటున్నాను నా తరఫు నుంచి.
ఓకే.